మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో రోజుకొక సర్వే ఫలితాలు వెలువడుతుండగా ఆ సర్వేల ఫలితాలు సైతం నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. ఏ సర్వే ఫలితాలు నమ్మాలో ఏ సర్వే ఫలితాలు నమ్మకూడదో ఎవరికీ అర్థం కావడం లేదు. YCP కి 2019 స్థాయిలో అనుకూల పరిస్థితులు లేకపోయినా మరీ తీవ్రమైన వ్యతిరేకత అయితే లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. UDS Pol సర్వేలో 50.4% ఓట్లతో YCP అధికారంలోకి వస్తుందని వెల్లడైంది. కూటమికి 42.6% ఓట్లు వస్తాయని Congress, ఇతరులకు మిగతా ఓట్లు వస్తాయని ఈ సర్వే చెబుతోంది. 120 నుంచి 130 అసెంబ్లీ సీట్లలో 22కు పైగా ఎంపీ స్థానాలలో YCP కి విజయం దక్కుతుందని ఈ సర్వే చెబుతోంది. మిగతా స్థానాలలో కూటమి విజయం సాధిస్తుందని ఈ సర్వే ద్వారా వెల్లడైంది. Congress, ఇతరులు మాత్రం ఒక్క స్థానంలో కూడా గెలిచే అవకాశం లేదని సమాచారం అందుతోంది. ఈ ఎన్నికల్లో YCP కి తిరుగులేదని సర్వేలో వెల్లడి కావడం నెట్టింట తెగ హాట్ టాపిక్ అవుతోంది. YCP నేతలు మాత్రం సర్వేలకు పొంగిపోకుండా కష్టపడితే మాత్రం వాస్తవంగా అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని ప్రముఖ జిల్లాలలో YCP కి వార్ వన్ సైడ్ అనే పరిస్థితులు ఉండటం పార్టీకి ఎంతో ప్లస్ అవుతుండటం గమనార్హం. YCP నేతలు మరింత కష్టపడాల్సిన అవసరం అయితే ఉంది. YCP నుంచి కష్టపడే అభ్యర్థులకే ఎక్కువగా టికెట్లు ఇవ్వడం కూడా Jagan కు మరింత ప్లస్ అవుతోందని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో YCP మరోమారు సులువుగానే అధికారంలోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతుండగా ఎన్నికల ఫలితాలు ఆ పార్టీకే ఫేవర్ గా వస్తాయో లేదో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.